ఇక్కడ బ్రూడింగ్ టైంలో మీరు తీసుకునేటువంటి జాగ్రత్తలు ఏంటి? అసలు మీరు కోడిని బతికించడానికి మీరేం చెప్తారు?
యాక్చువల్గా అంటే పిల్ల వచ్చిన కాడి నుంచి నెల రోజులు నేను ఇంటికాడ పెంచుకుంటాను. వేరే సైట్ ఉంది, అక్కడ ఆ సైట్లో పెంచుకుంటాను. బ్రూడింగ్ ఇచ్చుకొని పిల్ల అయిన తర్వాత నెల రోజుల తర్వాత తీసుకొచ్చి ఫామ్లో వేస్తాను. మా మా అబ్బాయి మా వాడు బయట నుంచి కోడి పిల్ల ఏదైనా తెస్తానంటే ముందు ఇంటికి తీసుకెళ్తాను.
ఓకే.
నాకు ఇంటికాడ ఇంకో సైట్ ఉంది, అక్కడ వేసేసి ఆ రూమ్లో నేను ఒక వారం రోజులు అలా ఉంచుతాను. అక్కడ జాబులు ఉంటాయి, అంతా సెట్టింగ్ ఉంటుంది. అక్కడ వేసిన తర్వాత వారం తర్వాత నేను ఫామ్లో తీసుకొస్తాను.
ఆ వచ్చిన కోడి పిల్లలకి వాళ్ళు వ్యాక్సినేషన్ ఇచ్చారో లేదో మనకి తెలుసో తెలియ తెలియచ్చు, తెలియకపోవచ్చు. అప్పుడు ఎలా చేస్తారు? దానికి ఏం చేస్తారు?
ఇంకా మనం చేయగలిగింది ఏం లేదు కదండి. వాళ్ళు చేసినా చేయకపోయినా తెచ్చుకోవాలనుకున్నప్పుడు తెచ్చేస్తాం కాబట్టి మనం చేయగలిగింది ఏం లేదు.
అప్పుడు తెచ్చాక మీరు ఏమి దానికి జాగ్రత్తలు తీసుకుంటారు?
అది క్వారంటైన్ చేసుకుంటాం ముందు ఇంటికాడ తీసుకొచ్చి మనం యథాస్థానంగానే ఎన్ఎఫ్ఐ క్లోమ్ థర్టీ డ్రాప్స్ కానీ లేదా వివిఎన్టీ కిల్ వ్యాక్సిన్ బ్యాచ్లతో పాటు చేసుకోవటమేనండి.
సెక్షన్లోకి మీరు పుంజులు నాలుగు పుంజులు పది పెట్టలు ఉన్నాయి. కొత్త పుంజుని తీసుకొచ్చి యాడ్ చేసినప్పుడు అవి పెట్టలు కానీ పుంజులు కానీ దాన్ని కలవనిస్తాయా?
పెట్టలో ఒకటి రెండు రోజులు అండి, తర్వాత నాలుగో రోజు ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది.
ఓకే.
పుంజు అంటే ఎలాగ మనం ఓపెన్ ఏమి ఉండదండి.
ఓకే.
ఒక నాలుగైదు పుంజులు మాస్ బ్రీడింగ్ టైప్లో నేను ఒక ఇరవై పెట్టలు నాలుగు బ్రీడర్లను కట్టేసుకుంటాను. సెలెక్టింగ్ బ్రీడింగ్ అనేది ఉండదండి ఫస్ట్ అలా చేయించు.
ఓకే.
మా mukesh ఫార్మ్స్ hemanth cocks ఫామ్లో అండి బ్రీడింగ్ ఇక్కడే ఉంటుందండి ఫామ్లో. బ్రీడింగ్ అయిన తర్వాత హ్యాచింగ్ ఇంటికాడ చేపిస్తానండి. చేయించి నెల రోజుల తర్వాత నేను పిల్లల్ని ఫస్ట్ డే డే వన్ వచ్చేసి మెరాక్ చేసుకుంటామండి. తర్వాత క్లోమ్ థర్టీ డ్రాప్స్ ఇట్లా వేసుకున్న తర్వాత నెల రోజుల తర్వాత నేను ఫామ్లో అప్పచెప్తానండి మా వర్కర్కి. అక్కడి నుంచి మనోడు ఒక నాకు మూడు సెటప్లు ఉంటాయండి. నెల రోజుల పిల్లలు నుంచి మూడు నెలల పిల్లల దాకా ఒక సెక్షన్లో పెరుగుతాయి. అక్కడి నుంచి మళ్ళీ ఆ జాబులో ఎక్కేదాకా ఒక సెక్షన్లో పెరుగుతాయి. అక్కడి నుంచి జాబులోకి వేస్తాం. జాబులోకి ఎక్కిన తర్వాత నేను ఒక ఒక కేసు గుడ్లు పెడతానండి, అంతే. ఒక ముప్పై గుడ్ల నుంచి నలభై గుడ్లలోకి ఎక్కిస్తాను. ఆ తర్వాత ఇంకా గుడ్డు ఏమి వేయనండి. ఇంకా యాక్చువల్గా జాబ్లోనే ఉంటే తిరగబడి కోడిపిల్లలు తయారయ్యి సేల్స్ చేసి వస్తున్న వస్తే సేల్స్ ఇస్తామండి. లేని పక్షంలో కంపల్సరీ వెళ్ళిపోతాయి, నాకు కోడిపిల్లలు ఆగదు అసలు. ఇంకా తయారీ అంటారా, పండగ తయారీ పెట్టుకుంటామండి. మనం సెలెక్ట్ చేసుకుని కొన్ని కోళ్ళు ఉంటాయి కదండి, వాటి వరకు మనం తయారీ పెట్టుకొని పండగ ముందు పండగ. యాక్చువల్గా అంటే అసలు గ్రేడింగ్ అనేది లేదండి. నేను ఏ కోడి పిల్లనైనా అమ్మేస్తానండి. ఎందుకంటే నాకు మెయిన్ బిజినెస్సే. నేను పందాలు అనేవి నా దగ్గర ఆగిపోయిన కోడి పిల్లల్ని నేను పందెం వేస్తాను. ఒక పది పిల్లలు అయ్యన్నా ఆగితే వాటిని నేను సంక్రాంతి టైంలో పందెం వేసుకుంటాను. విడి రోజుల్లో ఏమో పందాలు ఏమి వేయమండి నేను. తర్వాత గ్రేడింగ్ అంటారా, ఒక వంద కోడి పిల్లలు ఉందనుకోండి, ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఎత్తుకెళ్తారు, సెకండ్ వచ్చిన వాళ్ళు సెకండ్ ఎత్తుకెళ్తారు. అట్లా వాళ్ళకి నచ్చి వాళ్ళకి వాళ్ళు తీసుకెళ్తారు.
మీ దగ్గర రేంజ్ మినిమం ఎలా ఉంటుంది సార్?
స్టార్టింగ్ అయితే పదిహేను వేలు రేంజ్ ఉంటుంది. పదిహేను వేల నుంచి నా దగ్గర ముప్పై వేలు దాకా అమ్ముతాను
టాప్ టాప్ ఎండ్
టాప్ ఎండ్. అంటే నా నేను అమ్మే రేట్లు అండి అవి. నా కోడి పిల్లలే బయటికి వెళ్ళేసి యాభైలు అమ్మారు, లక్షలు అమ్మారు. నేనైతే ఆ రేట్లోనే వెళ్తానండి. కస్టమర్కి అందుబాటులో ఉంటానండి.
అందుబాటులో ఉంటాయి. మీ ఫామ్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఒకసారి దీని గురించి ఒకసారి చెప్పండి సార్. ఉదయం నుంచి సాయంత్రం దాకా అసలు మీరు ఏం చేస్తారు, ఏంటి, ఎలా చేపిస్తారు ఒకసారి?
మార్నింగ్ వస్తానండి, చూసుకొని టైమింగ్ ప్రకారం వచ్చేసి కోడి పిల్లల్ని చూసుకోవటం, మేతలు గీతలు చూసుకోవటం, మధ్యాహ్నం టైంలో ఇంటికి వెళ్ళిపోతాను.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కో రోజు ఎండలు ఉంటే మళ్ళీ సాయంత్రానికి వస్తాను. డైలీ కెమెరాలు ఉంటే చూసుకుంటూ ఉంటాను. అబ్జర్వేషన్ మెయిన్ అండి.
ఉమ్.
మనకు అబ్జర్వేషన్ లేకపోతే ఈ ఫీల్డ్లో బయటకు రాలేము,
ఉమ్.
అప్డేట్ అవ్వలేము.
ఉమ్.
ఏది ప్రతిదీ అబ్జ అబ్జర్వేషన్ ఉండాలి, బ్రీడింగ్ అబ్జర్వేషన్ ఉండాలి, పిల్లలు ఎలా ఉండే చూసుకోవాలి, కొంచెం ఏదైనా పిల్లలు బాగోకపోతే మెడిసిన్ వాడుకోవడం, అన్ని అబ్జర్వేషన్ పెట్టుకుంటే ఈ ఫీల్డ్లో కంపల్సరీ రాణించగలం.
కోడి అనేటువంటిది పిల్ల కానీ ఒరుగు కానీ పట్టా కానివ్వండి, ఏ టైంలో బాగా యాక్టివ్గా ఉంటుందండి? మనం కొనేవాళ్ళు కూడా ఏ టైంలో వెళ్తే బాగా తెలుస్తుంది?
కోడిపిల్ల అండి చిన్నపిల్లప్పుడు అయితే యాక్టివ్గా ఉంటాయండి.
ఆ.
మనం ఇచ్చే ఫీడ్ని బట్టి యాక్టివ్గా ఉంటాయండి.
ఉమ్.
దానికి రెస్ మన కంటి నిండా నిద్ర ఉండాలి మెయిన్.
ఉమ్.
పిల్లలప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకోవటం, దోమల తెరేసి కమ్మేసుకోవటం. చిన్నపిల్లలప్పుడు ఎంత కేర్ తీసుకుంటే అంత యాక్టివ్గా ఉంటాయండి. కస్టమర్కి ఎప్పుడైనా కాడండి కోడిపిల్ల తయారీ పద్నాలుగు నెలల నుంచి పదిహేను నెలల వయసులో కోడి ఈడు మారి ఏకంత మారి కోడి తయారైన తర్వాత కస్టమర్కి బాగుంది.
ఓకే, అంటే ఈక షైనింగ్ రావాలి, కోడి బలంగా యాక్టివ్ కనపడాలి, డబుల్ బాడీ అనేటువంటిది పిల్ల సైజ్ దశలో కనపడాలంటే మీరు పాటించేటువంటి ఫీల్డ్లో మీరు తీసుకునే జాగ్రత్తలు అంటే ఏమేమి మేతలు మేపుతారండి?
చిన్నపిల్లప్పుడు అండి స్టార్టర్ ఫీడ్ ఇస్తూ ఉంటాం పది రోజులు పదిహేను రోజులు. ఆ తర్వాత మెల్లగా మనం గింజ మేతలోకి తీసుకెళ్తాం.
ఉమ్.
మీరు చూసారు ఇందాక ప్రతిదీ మేము గింజ మేతే వస్తాం.
ఉమ్.
స్టార్టర్లు వాడడం తక్కువ.
ఉమ్.
చిన్నపిల్లప్పుడే ఇస్తాం. ఎందుకు చిన్నపిల్లప్పుడు కూడా ఎందుకు ఇస్తామంటే అండి మోటాలిటీ ఎక్కువ ఉంటుందండి.
ఉమ్.
చిన్నపిల్లప్పుడు గింజ మేత అయితే అరుగుదల తక్కువ.
ఉమ్.
లాస్ట్ టైము నేను ఇదివరకు ఫస్ట్లో ఫీడ్ వాడేవాళ్ళం.
ఉమ్.
ఫీడ్ వాడుతుంటే కోడి పిల్లలు పెద్ద అయిన తర్వాత చనిపోవడం ఎక్కువైపోతుంది, లివర్ కంప్లైంట్లు రావడం, గ్రోతింగ్ ఎక్కువ ఉండి మోకాళ్ళు కాళ్ళు లావు రావడం అట్లా జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు రాజుగారు అట్లా కాదు ఇట్లా చేయమని సలహా ఇస్తే నేను అలా ఫాలో అవుతాను. సజ్జలు, రాగులు, వడ్లు అండి.
ఉమ్.
ఈ మూడు సమానంగా మనం రాగు శాతం ఎక్కువ ఇస్తాం. ఒక ఎండాకాలం వస్తే వడ్లు శాతం తగ్గించేస్తాం, ఎండాకాలంలో రాగుల శాతం ఎక్కువ ఇస్తాం, తర్వాత వడ్ల శాతం తగ్గిస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సజ్జలు ఉంటాయి.
ఉమ్.
ఇవి మూడు కలిపి మనం పిల్లలకి కానీ పటాలకి ఎట్లా ఇస్తాం.
దానివల్ల ఉపయోగం ఏంటండి? ఒక శాతం స సజ్జలు రాగులు తగ్గించడం పెంచడం వీటి వల్ల ఉపయోగం ఏంటండి?
ఫస్ట్ కాంచండి మన ఉపయోగం అనేది పెద్దోళ్ళు చెప్పిన కాంచి అట్లా వెళ్ళిపోతాం.
ఆ.
వడ్డు అయితే ఏమైందంటే కొంచెం ముడ్డు తిమ్మిలు అవడం, ఓవర్ హీట్ వస్తుంది అని చెప్పేసి వడ్డీ శాతం తగ్గిస్తాం.
ఆ. ఉమ్.
రాగులు అంటే ఏమంటే ఇంకా కోడి అనేటప్పటికి మనకి సజ్జ రాగు కామన్గా.
ఉమ్. ఓకే, ఇప్పుడు బ్రీడర్లో ఆ స్పెర్మ్ కౌంట్ అనేటువంటిది పెరగాలి చేయడానికంటే వాటికి ఏమేమి ఫీడ్ ఇస్తారు, ఎలా అండి? మంచి హెల్తీగా ఉండాలి బ్రీడ్.
నేను ఫస్ట్ కానించి అండి లడ్డు అనేది ఒకటి ఉంటుందండి, బ్రీడర్ నాష్టా లడ్డు అని, తర్వాత తయారీ నాష్టా ఒకటి ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఫస్ట్ కాంచి దాంట్లో నాకు అనుభవం కొంచెం ఉంది.
ఆ!
దాన్ని ఏం చేశారంటే మాకు ఏసురాజు గారు మాకు కొంచెం దాన్ని మార్పులు చేయించి మార్కెట్లో తీసుకొచ్చారండి.
ఆ! ఆ! ఓకే.
నేను లాస్ట్ ఇయర్ పందెం కోళ్ళకి, తయారీ కోళ్ళకి లడ్డు అమ్మడం జరిగింది.
హ్మ్. హ్మ్.
చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. చాలా ఫీడ్బ్యాక్ చాలా గొప్పగా వచ్చింది.
హ్మ్. ఓకే.
పెద్ద పెద్దోళ్ళు వాడారండి, చాలా పెద్దోళ్ళు, పెద్ద పందాలు వేసిన వాళ్ళు వాడారు.
హ్మ్.
అది నేను సేల్స్ చేయడం స్టార్ట్ చేశానండి లాస్ట్ ఇయర్ నుంచి.
ఓకే.
నేను దాన్నే నా బ్రీడర్లుగా అన్నిటికీ నేను వాడతాను.
ఆ! ఎలా ఉందండి మీ దగ్గర రిజల్ట్ ఎలా ఉంది సార్?
చాలా బాగుంటుంది.
ఆ! అంటే గతం ఏం వాడారు? గతానికి దీనికి ఇది వాడటం గమనించారు, తేడా ఏం గమనించారు?
నేను ఫస్ట్ కాంచి అండి, నేను ఈ ఫీల్డ్లో వచ్చిన తర్వాత నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూశానండి.
ఆ!
ఇట్లా నాలుగైదు రకాలు పెట్టి బ్రీడర్ పెడితే సెమన్ కౌంట్ పెరుగుద్దని పెడితే నేను కొన్ని కొన్ని నెట్లలో చెక్ చేసుకొని దాన్ని నేను ఒక లడ్డుగా తయారు చేసుకొని వాడేవాడిని.
ఆ! హ్మ్.
తర్వాత ఏంటంటే దాంట్లో కొన్ని కొన్ని ఐటమ్స్ నేను ఎక్కువ వేయడం తక్కువ వేయడం అట్లా ఉంటే దాన్ని రాజుగారు కొంచెం నన్ను సరి చేసేసి దాన్ని కరెక్ట్గా సంపాల్లో కల్పించి మార్కెట్లో తీసుకొచ్చారు.
హ్మ్. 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 ఓకే. నైస్.
మన మన ఫామ్లో అంటే సక్సెస్ అవ్వడానికి కారణం మెయిన్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే రసంగి అండి.
హ్మ్.
ఆ తర్వాత నేను చాలా బ్రీడర్లు తీసుకొచ్చాను, చాలామంది దగ్గర తీసుకొచ్చాను. కొన్ని కొన్ని మార్కుగా నిలబెట్టి నాకు జాకిరాజు గారి నెమిలి ఒకటి ఉంటుందండి, నాకు టూ ఇయర్స్ నుంచి అది నిలబెట్టింది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఒక డ్యాగ్ ఉండేదండి చాలా మంచిది, అది ఒకటి నిలబెట్టింది.
హ్మ్.
తర్వాత రాజుగారు ఏఎస్ రాజు గారు నాకు ఒక డ్యాగని ఇచ్చారండి. అది నాకు టూ ఇయర్స్ నుంచి మంచి పేరు తెచ్చిపెట్టింది. నేను ఎగ్స్ కానీ చిక్స్ కానీ మంచి మార్కెట్లో అమ్మగలిగాను. అటు ఒక్కో దానికి ఒక మార్క్ అండి, ఒక్కో బ్రీడర్కి ఒకటి. అట్లా ప్రతిదీ మన దగ్గర ఇలా ప్రతి రంగు ప్రతి బ్రీడరు ప్రతిదీ కూడా నేను పందాలు చేసి అట్లా మంచిగా తీసుకొచ్చి బ్రీడింగ్ చేపిస్తాను.
ఓకే. మీ దగ్గర నుంచి వెళ్ళినప్పుడు మీరు ఫస్ట్ పందెం ఆహ్, మీ ద్వారా మీ కోడి అసలు ఎంతకి ఎప్పుడు ఫస్ట్ పందెం ఏ వయసులో వేసారండి?
నేను యాక్సిడెంట్ అవ్వకముందు చింతమనేని గారి బారిలో కుప్పాకులు వేసేవాళ్ళం అండి.
ఆ!
ఆ రోజుల్లో పదులకి ఇరవై వేల దాకా నేను వేసానండి చిన్న పందాలు.
ఆ!
అప్పుడు నాకు కార్లు ఉండేవండి, నా కార్లు కిరాయిలు పెట్టుకుని అట్లా నేను అక్కడ మూడు రోజులు అక్కడే ఉండేవాడిని.
ఆ! ఆ!
ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత కొన్నాళ్ళు బ్రేక్ రావడం, తర్వాత అసలు ఏంటి పొజిషన్ అని ఆలోచించుకుంటే ఇవాళ మనకి ఒక కోడి అనేది మనల్ని మళ్ళీ నాకు చేయించి పక్క తీసుకొచ్చింది వెన్నుముక.
ఆ! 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 నిలబెట్టారు. వెన్నెముకయింది మీకు. ఆ! అప్పుడు కుప్పాకులేసిన పందాలు అప్పుడు ఏవి రంగులు కొట్టి ఫస్ట్ అసలు ఎన్నేళ్ల వయసులో మీరు వెళ్ళారు ఏంటి? అది ఒక్కసారి చెప్పండి. మీకు జ్ఞాపకం చేసుకోండి ఒకసారి.
అప్పుడంటే అండి ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాయేమో కరెక్ట్గా. అప్పుడండి మనకి అప్పట్లో ఏదో చిన్న కోళ్ళు తీసుకెళ్ళేవాళ్ళం అండి.
హ్మ్.
ఆ రెండు మూడు రోజులు ఆడేవాళ్ళం ఎక్కువ. మనకి అంత అంటే మన వృత్తి వేరు, ఈ వృత్తి వేరండి.
హ్మ్.
ఆ టయానికి మన కోడి పందెం వేయాలి కాబట్టి ఏదో ఆ రెండు మూడు రోజులు పండగ వేయాలి కాబట్టి వేసేవాళ్ళం అండి.
హ్మ్.
ఆ తర్వాత ఇది ఒక టూ టూ త్రీ ఇయర్స్ నుంచి మళ్ళీ నేను పండగ మూమెంట్‌లో
ఎలా ఎలా వచ్చిందండి ఆ ఇంట్రెస్ట్ మీకు?
అప్పుడు అలవాటండి. మా నాన్నగారు కోళ్ళు మేపేవాళ్ళు ఇంటికాడ.
ఆ! ఏం సార్ మీ నాన్నగారి పేరేంటి? ఏంటి అసలు?
మా నాన్నగారి పేరు రామారావు అండి.
ఆ!
మామూలుగా.
ఆ!
మా నాన్నగారు ఏదో చిన్న కోళ్ళు మేపేవాడు. ఇంట్రెస్ట్‌గా మేపేవాళ్ళు. పందాలైతే ఐడియా లేదనుకుంటా. నేనైతే చూడలే ఎప్పుడు.
ఆ!
ఇంటికాడ మటుకు ఎప్పుడు కోళ్ళుండేవి. మా అమ్మగారు అట్లా.
ఆ! ఆ!
ఆ కోళ్ళు పట్టుకోవడం అలా అలవాటు ఉంది కాబట్టి, ఆ పండగ మూమెంట్‌లో మూడు, నాలుగు రోజులు పందానికి వెళ్ళేవాళ్ళం.
ఆ!
ఆ తర్వాత మన వృత్తి ప్రకారం మనం డ్రైవర్‌గా వెళ్ళిపోయేవాళ్ళం. మన వెహికల్స్ మీద.
ఓకే. ఓకే.
ఆ తర్వాత యాక్సిడెంట్ అయిన తర్వాత కొన్నాళ్ళు సఫర్ అయిన తర్వాత ఏం చేయాలన్నది కొంతమంది ఫ్రెండ్స్ సాయం చేయడం వల్ల ఈ ఫీల్డ్‌లోకి రావడం జరిగింది.
ఓకే. ఇంకా మీతో పాటుగా ఆ టైంలో మామిళ్ళపల్లిలో గాని, ఈ మీ మండలంలో మీకున్న క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు మీతో అప్పుడు కలిసి మీరు జంటగా ఎళ్లి పందాలేసొచ్చిన వాళ్ళు?
నా ఫ్రెండ్ అండి హుస్సేన్ అని చనిపోయాడు.
ఆ!
అతను కార్లుండేయి. నాకు కార్లుండేయి.
ఆ!
ఇద్దరు ట్రావెల్స్.
ఆ!
మేమిద్దరం చిన్న ఫంక్షన్ ఉండి విజయవాడ వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి నా ఫ్రెండ్ ఆడు చనిపోయాడు.
ఆ!
నాకేం వెన్నుపూస ఇరిగిపోవడం అట్లా జరిగింది.
ఆ! ఆ!
మా ఆడు నేను పందాలేసాం.
అదే. ఆ! ఓకే.